రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం ఏంటంటే అధికారంలోకి వచ్చిన పార్టీలు పరిపాలన చేయాలి, ప్రజలకి మంచి చేసి చూపించాలి, ప్రజలకి అభివృద్ధి చూపించాలి, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు ఇస్తూ వాళ్ళకి మంచి చదువు అందేలా చూడాలి, ఆ సంక్షేమ హాస్టల్లో వాళ్ళకి మంచి వసతులు ఏర్పాటు చేయాలి. పిల్లలకే కాదు పెద్దలకు మరియు ప్రతి ఒక్కరికి కూడా శాంతి భద్రతల విషయంలో మనం కాపాడే ప్రయత్నం చేయాలి. ఈరోజు ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు ఒకటే వాళ్ళ టార్గెట్, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. నిద్ర లేచింది మొదలుకొని పడుకునేంతవరకు chandrababu నాయుడు దగ్గర నుండి కార్యకర్త వరకు, నారా లోకేష్ బాబు గారి దగ్గర నుండి చిన్న కార్యకర్త వరకు ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డే టార్గెట్. జగన్మోహన్ రెడ్డిని పరిపాలించడానికి, జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడానికి, జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెట్టడానికి, ysrcp పై కేసులు పెట్టడానికి మీరు అధికారంలోకి వచ్చారా? ఈరోజు రాష్ట్ర ప్రజలకు మంచి చేయడానికి మీరు అధికారంలోకి వచ్చారా అని నేను ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రంలో ప్రజలు అల్లాడుతున్నారు ఈరోజు పరిపాలన అందక, పరిపాలన అందక ప్రజలు అల్లాడుతున్నారు. శాంతి భద్రతలు లేవు, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, ప చెత్తెత్తే నాదుడు లేడు పట్టణాల్లో, పల్లెటూరులో రహదారులు సరిగా లేవు, వాగులు వంకలు తెగిపోతున్నాయి. ఈరోజు వైద్యం అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో వైద్యం అందట్లేదు. చివరికి రైతులు ఈరోజు క్యూ లైన్లో యూరియా కోసం గంటల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి. గత ప్రభుత్వంలో యూరియా కోసం, మందుల కోసం ఏ నాదుడైనా ఏ ఒక్కరైనా ప్రజలు క్యూ లైన్లో ఉన్నారా? రైతు భరోసా కేంద్రాలు ఉండేటివి. ఏ అవసరం వచ్చినా రైతు భరోసా కేంద్రాల్లో మనం చెప్తే మూడు నెలల ముందే ఎరువులు, విత్తనాలు అన్నీ సప్లై చేసేవాళ్ళు, సీజన్కు మూడు నెలల ముందే. ఈరోజు సీజన్ అయిపోతూ ఉంది, ఈరోజు సీజన్ అయిపోయింది, కానీ ఎరువులు విత్తనాలు దొరకట్లేదు. ఎరువులు విత్తనాలు దొరక్క క్యూ లైన్లో రైతులు. ఈరోజు ఏలూరు జిల్లాలో యూరియా కోసం రైతులు, ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చట్రాయి మండలం పోలవరం గ్రామంలో యూరియా కోసం రైతులు గంటల కొద్దీ క్యూ లైన్లో ఎలా ఉన్నారో ఒకసారి ఈ వీడియో చూడండి మహానుభావ. ప్రతి ఒక్కరూ.
ఇంకా అవసరం లేదు, దీన్ని చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మారుమూల గ్రామంలో సమస్య వచ్చినా ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో ఈ విధంగా పోస్టులు పెడతా ఉంటారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారు, చూడండి ఈ విధంగా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అని. మాలాంటి వాళ్ళ ద్వారా ప్రపంచాన్ని మొత్తానికి ఎక్కడ ఏ గ్రామంలో సమస్య వచ్చినా మే మాలాంటి వాళ్ళు సమస్యలపై మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేయాలి. ఏ గ్రామంలో ఏ ఏ సమస్య ఉందో అని ప్రభుత్వానికి మేము మేము చెప్తున్నాము అంటే ప్రభుత్వానికి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని, మీకు శత్రువులం కాదు. ప్రభుత్వానికి ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము వీడియోల ద్వారా చెబుతున్నాము అంటే ఆ సమస్యను మీరు పరిష్కరించాలని, అంతేగాని మీ పైన మాకు ఎటువంటి వ్యక్తిగత ద్వేషం ఉండదు, మీ పార్టీ పైన అసూయ కూడా ఉండదు. ప్రజలకు మంచి జరగాలి అంతిమంగా. మీరు రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చింది ప్రజలకు మంచి చేయడానికే, మాలాంటి వాళ్ళు ఉన్నది ప్రజలకు మంచి జరగడానికే. మీ ప్రభుత్వానికి మాలాంటి వాళ్ళు సమస్యలను ఎత్తి చూపుతున్నాము అంటే మీరు సమస్యలు పరిష్కరిస్తారు అని. ఎక్కడ ఏ మారుమూల సమస్య వచ్చినా మేము ఇలా మీకు వీడియోల రూపంలో తెలియజేస్తున్నాము అంటే ఆ సమస్యను మీరు పరిష్కరించగలరు అని. కాబట్టి ప్రజలకు మంచి చేయాలి. కానీ ఈరోజు మీరు ఎక్కువగా ysrcp పార్టీ పైనే టార్గెట్ పెట్టారు. శాంతి భద్రతల గురించి చూడట్లేదు, రైతుల గురించి ఆలోచించట్లేదు, విద్యార్థుల గురించి ఆలోచించట్లేదు, వైద్యం గురించి ఆలోచించట్లేదు. రైతు భరోసా కేంద్రాలు, సచివాలయ వ్యవస్థ, విలేజ్ హెల్త్ సెంటర్లు ఏమయ్యాయో ఏం కూడా తెలియట్లేదు. ఈరోజు వాలంటరీ ఇంటికి వెళ్ళి మరి సమస్యలు అడిగి కనుక్కునేవాడు గత ప్రభుత్వంలో. వాలంటరీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేశారు, రద్దు చేసేశారు. పోనీ మీ గవర్నమెంట్లో కొత్త వాలంటీర్లను నియమిస్తారా అంటే అది ఇప్పటి వరకు చేయలేదు. పదహైదు నెలలు అవుతా ఉంది. సమస్యలు పరిష్కారం అవుతాయంటే పరిష్కారం కాలా. మీ ఎమ్మెల్యేలే ప్రజలపైన పడి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఆలోచించండి. మీ మంచి ప్రభుత్వం అని అంటారు కదా, మంచి ప్రభుత్వం ఎలా ఉందో ఒక్కసారి మీరే విశ్లేషించుకోండి.